Hi friends, welcome to Charvi Srineelu vlogs. నేను మీ నీలిమని. ఈరోజు వీడియోలో ఒక టేస్టీ చాక్లెట్ న్యూ ఇయర్ కేక్ని ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. న్యూ ఇయర్కి కానీ బర్త్డేకి కానీ ఇప్పుడు కేక్ కోసం బేకరీ వరకు వెళ్ళాల్సిన పని లేదండి. హ్యాపీగా ఈజీగా ఇంట్లోనే చేసేసుకోవచ్చు. టేస్ట్ కూడా అచ్చం బేకరీలోలానే చాక్లెట్ cool కేక్ టేస్ట్ వస్తుందండి. కేక్ కోసం ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి ఒక కప్పు వరకు షుగర్ని యాడ్ చేసుకోవాలి. అలాగే హాఫ్ కప్పు దాకా ఎటువంటి ఫ్లేవర్ లేని ఆయిల్ని వేసుకోవాలండి. మీకు ఆయిల్ వద్దనుకుంటే ఈ ప్లేస్లో బటర్నైనా వేసుకోవచ్చండి. ఇప్పుడు ఇందులోనే ఒక కప్పు వరకు పెరుగు వేసుకోవాలి. మీరు ఎగ్గుతో చేయాలనుకుంటే ఈ పెరుగు ప్లేస్లో ఎగ్గును వేసుకోవచ్చండి. ఇప్పుడు ఇందులోనే వన్ టీ స్పూన్ దాకా వెనిలా ఎసెన్స్ని వేసుకొని వీటినన్నిటిని ఫైన్గా బ్లెండ్ చేసుకోవాలి. ఇలా క్రీమీ టెక్చర్ రావాలి. ఇలా క్రీమీ టెక్చర్ వచ్చిన తర్వాత ఈ మిక్సర్ మొత్తాన్ని కూడా ఒక మిక్సింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇప్పుడు ఈ బౌల్ మీద జాలి గరిటెను పెట్టి అందులోకి ఒక రెండు కప్పుల దాకా మైదా పిండిని వేసుకోవాలి. అలాగే one tablespoon baking powder, half tablespoon వరకు బేకింగ్ సోడా వేసుకోవాలి. అలాగే ఒక చిటికెడంతా ఉప్పును కూడా వేసుకున్నాక ఇప్పుడు వీటినన్నిటిని బాగా జల్లించుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఐదు టేబుల్ స్పూన్ల దాకా కోకో పౌడర్ని వేసుకోవాలండి. ఇన్ కేస్ మీ దగ్గర కోకో పౌడర్ అవైలబుల్గా లేకపోతే ఈ కోకో పౌడర్ ప్లేస్లో ఓరియో బిస్కెట్ని ఫైన్ పౌడర్లా గ్రైండ్ చేసుకొని ఆ పౌడర్ని హాఫ్ కప్పు దాకైనా వేసుకోవచ్చండి. ఇప్పుడు ఈ కోకో పౌడర్ని కూడా బాగా జల్లించుకోవాలి. ఇలా జల్లించుకున్నాక ఇప్పుడు వీటినన్నిటిని కూడా కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో లేదా ఒకే డైరెక్షన్లో బాగా కలుపుకోవాలి. మీ దగ్గర విస్కర్ కానీ ఇలా స్పాచులా కానీ లేకపోతే స్పూన్తోనైనా ఒకే డైరెక్షన్లో బాగా కలుపుకోవాలండి. వన్స్ ఇలా కలుపుకున్నాక ఇప్పుడు కన్సిస్టెన్సీని అడ్జస్ట్ చేసుకోవడానికి హాఫ్ కప్పు వరకు మిల్క్ను కొద్ది కొద్దిగా వేసుకుంటూ మొత్తం కలిసే విధంగా ఒకే డైరెక్షన్లో బాగా కలుపుకోవాలి. కేక్ బ్యాటర్ అనేది మరీ పల్చగా ఉండకూడదు, అలాగనే మరీ థిక్గా ఉండకూడదు. ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా రిబ్బన్ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది. ఇలా కేక్ బ్యాటర్ని ప్రిపేర్ చేసుకున్నాక ఇప్పుడు కేక్ బేక్ చేసుకోవడానికి కేక్ ప్యాన్ని తీసుకొని ఇలా చుట్టూ ఆయిల్ అప్లై చేసుకోవాలండి. నేను ఇంట్లో వాడే అల్యూమినియం గిన్నెని తీసుకుంటున్నాను. ఇలా ఆయిల్ అంతా అప్లై చేసుకున్నాక మధ్యలో బటర్ పేపర్ని పెట్టుకోవాలి. ఇన్ కేస్ మీ దగ్గర బటర్ పేపర్ లేకపోతే పిండితో అయినా డస్ట్ చేసుకోవచ్చండి. ఇలా కేక్ ప్యాన్ని ప్రిపేర్ చేసుకున్నాక ఇప్పుడు కేక్ బేక్ చేసుకోవడానికి ముందుగా ఒక కుక్కర్ని కానీ లేదా మందంగా ఉండే కళాయిని కానీ తీసుకొని కొద్దిగా షాన్ని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే సెంటర్లో ఒక స్టాండ్ని పెట్టి మూత పెట్టి ఒక పది నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ప్రీహీట్ చేసుకోవాలి. ఇది ప్రీహీట్ అయ్యేలోపు మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న కేక్ ప్యాన్ని తీసుకొని ఇప్పుడు ఇందులోనే కేక్ బ్యాటర్ని అంతా వేసుకోవాలి. ఇలా కేక్ బ్యాటర్ని అంతా వేసుకున్నాక ఒక రెండు మూడు సార్లు ట్యాప్ చేయాలి. ఇలా ట్యాప్ చేయడం వల్ల ఇందులో ఏర్పడే ఎయిర్ గ్యాప్స్ లాంటివి రిమూవ్ అయిపోతాయండి. ఇలా ప్రిపేర్ చేసుకున్న ఈ కేక్ ప్యాన్ని మనం ముందుగా ప్రీహీట్ చేసుకుంటున్న ప్యాన్లోకి ఈ కేక్ ప్యాన్ని సెంటర్లో పెట్టి మూత పెట్టి ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని ముప్పై నుంచి ముప్పై ఐదు నిమిషాల పాటు బేక్ చేసుకోవాలి. ఈలోపు మనం డెకరేషన్ కోసం చాక్లెట్ ఫ్రోస్టింగ్ని ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా ఒక గిన్నె తీసుకొని ఇందులోకి పావు కప్పు దాకా కోకో పౌడర్, ముప్పావు కప్పు దాకా షుగర్ పౌడర్, అలాగే one tablespoon cornflour, next ఇందులోకి చిటికెడంత సాల్ట్, అలాగే ముప్పావు కప్పు దాకా కాచి చల్లార్చిన పాలను వేసుకోవాలి. అలాగే హాఫ్ టీ స్పూన్ దాకా వెనిలా ఎసెన్స్ని కూడా వేసుకొని వీటినన్నిటిని కూడా ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా లిక్విడ్ ఫామ్లో ఉండలు లేకుండా కలుపుకున్న తర్వాత ఈ గిన్నెని స్టవ్ మీద పెట్టి మంటని లో ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకోవాలండి. హై ఫ్లేమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో కానీ పెట్టుకోకూడదు. ఇలా లో ఫ్లేమ్లో పెట్టుకొని మిక్స్ చేసుకుంటూ ఇది కొంచెం థిక్గా ఫామ్ అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. కంటిన్యూస్గా మిక్స్ చేస్తూ ఉండాలి, లేదంటే అడుగంటుకుపోతుంది, మాడిపోయే ఛాన్స్ ఉంటుంది. ఇప్పుడు ఇలా కొద్దిగా థిక్గా అయినాక ఇప్పుడు ఇందులోనే రెండు టీ స్పూన్ల వరకు బటర్ని వేసుకోవాలి. బటర్ వేసుకున్నాక మొత్తం కలిసే విధంగా కలుపుకుంటూ మరికొద్దిసేపు ఉడికించుకోవాలి. ఇది త్వరగానే చిక్కబడుతుందండి, ఎక్కువ టైం ఏమీ పట్టదు. ఇలా కలుపుకుంటూ ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. ఈ కన్సిస్టెన్సీలోకి వచ్చాక స్టవ్ ఆఫ్ చేసేసి మధ్య మధ్యలో కలుపుకుంటూ పూర్తిగా చల్లారనివ్వాలి. ఇలా పూర్తిగా చల్లారిన తర్వాత ఇప్పుడు ఈ క్రీమ్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు కేక్ బేక్ అయిందో లేదో ఒకసారి చెక్ చేద్దాం. ఇలా ఏదైనా ఒక టూత్ పిన్తో కానీ నైఫ్తో కానీ గుచ్చి చూసామంటే తడి ఏమీ రాకపోతే కేక్ బేక్ అయిపోయినట్టండి. నాకు ఇక్కడ కొద్దిగా తడి అనిపించింది. ఇప్పుడు మూత పెట్టి మరో ఐదు నిమిషాల పాటు బేక్ చేసుకుందాం. ఇలా మరో ఐదు నిమిషాలు బేక్ చేసుకున్నాక ఇప్పుడు మరోసారి చెక్ చేసుకోవాలి. ఇక్కడ నాకు తడి ఏమీ రాలేదండి. టోటల్గా నాకు ముప్పై ఐదు నిమిషాల వరకు పట్టిందండి. ఇప్పుడు స్టవ్ బంద్ చేసేసి ఈ కేక్ ప్యాన్ని స్లోగా బయటికి తీసేసుకోవాలి. కేక్ పూర్తిగా చల్లారాక డిమోల్డ్ చేసుకోవాలి. ఇది చల్లారేలోపు ఇలా ఏదైనా కాటన్ క్లాత్ని పెట్టి పక్కన పెట్టేసుకుందాం. మనం చేసేది కూలింగ్ కేక్ కాబట్టి ఇప్పుడు మనం షుగర్ సిరప్ని ప్రిపేర్ చేసుకుందాం. దీనికోసం ముందుగా స్టవ్ మీద గిన్నె పెట్టుకొని ఇందులోకి అరకప్పు వరకు వాటర్ తీసుకోవాలి. అలాగే పావు కప్పు దాకా షుగర్ని వేసుకొని కరిగించుకోవాలి. ఇలా షుగర్ బాగా మెల్ట్ అయ్యాక స్టవ్ బంద్ చేసేసి పూర్తిగా చల్లారేంత వరకు కూల్గా చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు కేక్ పూర్తిగా చల్లారిందో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలి. కేక్ పూర్తిగా చల్లారిన తర్వాత ఇలా ఒక నైఫ్తో లూజ్ చేసుకోవాలి.
ఇలా కేక్ని లూజ్ చేసుకున్నాక పైన ఒక ప్లేట్ని పెట్టి కేక్ని డిమోల్డ్ చేసుకోవాలి. ఇలా డిమోల్డ్ చేసుకున్నాక కేక్ పైన ఉన్న ఈ బటర్ పేపర్ని రిమూవ్ చేసుకోవాలి. చూడండి, మన కేక్ పర్ఫెక్ట్గా బేక్ అయిపోయింది, స్పాంజ్గా చక్కగా వచ్చింది కదా. కేక్ని ఇలా డిమోల్డ్ చేసేసి పైన ఉండే సన్నని లేయర్ని తీసేసేయాలి. కేక్ విడ్త్ని బట్టి టూ లేయర్స్గా కానీ లేదా త్రీ లేయర్స్గా కానీ డివైడ్ చేసుకొని పెట్టుకోవాలి. నేను ఇక్కడ టూ లేయర్స్గా కట్ చేసుకున్నానండి. ఇలా కట్ చేసుకున్నాక ఈ కేక్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు కేక్ కోసం క్రీమ్ని తయారు చేసుకోవాలండి. క్రీమ్ని ఎలా తయారు చేసుకోవాలో ఆల్రెడీ వీడియో చేసి పెట్టానండి. ఆ లింక్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. నేను ఇక్కడ ముందు రోజే ప్రిపేర్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నానండి. ఇప్పుడు పైపింగ్ బ్యాగ్లోకి మీకు నచ్చిన షేప్ ఉండే నాజిల్ని పెట్టుకొని ఒక గ్లాస్లోకి పైపింగ్ బ్యాగ్ని ఫోల్డ్ చేసి ఈ క్రీమ్ని పెట్టుకోవాలి. ఫైనల్గా ఇలా అన్నీ మనం ప్రిపేర్ చేసుకున్నాం కాబట్టి ఇప్పుడు కేక్ డెకరేషన్ స్టార్ట్ చేద్దాం. కేక్ డెకరేషన్ కోసం ముందుగా ఒక ఫ్లాట్గా ఉండే ప్లేట్ని తీసుకొని దానిపైన కొద్దిగా విప్పింగ్ క్రీమ్ని అప్లై చేసుకోవాలి. దానిపైన మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న కేక్ లేయర్ని పెట్టుకోవాలి. ఆ వీడియో క్లిప్ మిస్ అయిందండి. ఇలా కేక్ లేయర్ని పెట్టుకున్నాక దీనిపైన షుగర్ సిరప్ని అప్లై చేసుకోవాలి. ఇలా షుగర్ సిరప్ని బాగా అప్లై చేసుకున్నాక దీనిపైన విప్పింగ్ క్రీమ్ని అప్లై చేసుకోవాలి. ఇలా విప్పింగ్ క్రీమ్ అంతా అప్లై చేసుకున్నాక బాగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా విప్పింగ్ క్రీమ్ అంతా అప్లై చేసుకున్నాక ఇప్పుడు దీనిపైన మరో లేయర్ని పెట్టుకోవాలి. ఇలా మరో లేయర్ని కూడా పెట్టుకున్నాక షుగర్ సిరప్ని అప్లై చేసుకున్నాక ఇప్పుడు దీనిపైన కూడా విప్పింగ్ క్రీమ్ని అప్లై చేసుకోవాలి. ఇలా వన్ బై వన్ లేయర్ అంతా కూడా చేసేసుకున్న తర్వాత ఈ కేక్ మొత్తానికి కూడా మనం తయారు చేసుకున్న విప్పింగ్ క్రీమ్ని అప్లై చేసి ఎక్కడ గ్యాప్ లేకుండా కవర్ చేయాలి. ఇలా కేక్ అంతా బాగా అప్లై చేసుకున్నాక ఇప్పుడు ఈ కేక్ని ఫ్రిడ్జ్లో పెట్టి తీసుకుందామండి. అంటే ఈ క్రీమ్ అనేది కేక్కి బాగా సెట్ అయ్యేంత వరకు అంటే ఒక ఐదు పది నిమిషాల పాటు ఫ్రిడ్జ్లో పెట్టి తీసుకుందాం. ఈలోపు ఒక పైపింగ్ బ్యాగ్ తీసుకొని ఇందులోకి మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న చాక్లెట్ ఫ్రోస్టింగ్ని వేసుకుందాం. పది నిమిషాల తర్వాత కేక్ని బయటికి తీసి మనకు నచ్చిన విధంగా డెకరేట్ చేసుకోవడమేనండి. ఇప్పుడు దీనిపైన మీరు ఏమైతే రాయాలనుకుంటున్నారో ఆ లెటర్స్ అన్నీ కూడా రాసేసేయండి. ఇలా అన్ని లెటర్స్ని రాసేసాక నేనైతే ఇక్కడ కేక్కి అడుగు భాగంలో ఇలా డిజైన్స్ వచ్చే విధంగా డెకరేట్ చేసుకుంటున్నాను. ఇలా డెకరేట్ చేసుకున్న తర్వాత కంపల్సరిగా వన్ ఆర్ టూ అవర్స్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. అప్పుడే మనకి లోపల ఉండే జ్యూస్ అంతా కూడా కూల్ కూల్గా అవుతుందన్నమాట.
టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే చాక్లెట్ cool cake రెడీ అయిపోయింది. ఈ న్యూ ఇయర్కి మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. మీకు ఎలా వచ్చిందో కింద కమెంట్ సెక్షన్లో షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీకు నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే ఫ్రెండ్స్, ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేయండి. Thank you for watching. Support me friends. Thank you.